క్రిస్మస్ సందర్భంగా 10 ఆజ్ఞలు. మొట్టమొదటిగా, క్రీస్తు లేకుండా క్రిస్మస్ నుంచి చేసుకోవద్దు. నెంబర్ 2, కొత్త బట్టలు పిండి వంటలు సందర్భంలో పడి క్రిస్మస్ నాడు క్రీస్తుని మర్చిపోకూడదు. నెంబర్ 3, క్రిస్మస్ నాడు ఆత్మీయంగా జరుపుకోవాలి కానీ ఆచారంగా జరపకూడదు. 4, తిండికి త్రాగులకు తిరుగులకు క్రిస్మస్ ని అనుసరంగా తీసుకోకూడదు. నెంబర్ 5, క్రిస్మస్ నాడు దేవుడు నీ కొరకు క్రీస్తును బహుమానంగా ఇచ్చాడు కనుక నిన్ను నీ కుటుంబాన్ని నేటి నుండైనా దేవునికి బహుమానంగా అర్పించుకోవాలి. 6, క్రొత్త బట్టలు ధరించలేకపోయినప్పటికీ దిగులు పడక క్రీస్తును ధరించానని సంతోషించుకోవాలి. నెంబర్ 7, దేవుని మందిరంలో క్రిస్మస్ నాడు దేవుని వాక్యానికే ప్రాముఖ్యత ఇవ్వాలి కానీ పాటలకు, సంగీతానికి, నాటికలకు కాదు. నెంబర్ 8, సమాధానం కొరకు క్రీస్తు ఈ లోకానికి పంపబడ్డాడు కనుక ఎవరితో అయినా సమాధానం లేదో వారితో వెళ్ళి సమాధానం పడాలి. 9, క్రిస్మస్ నాడు క్రీస్తును చూపించడానికే తాపత్రయపడాలి కానీ మీరు ధరించిన బట్టలు బంగారం కాదు, వాటిని ఇతరులతో పోల్చకూడదు.